కూటమి నాయకులు వై.యస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ నాయకులనుకార్యకర్తలను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఆలమూరు మండలం చెముడులంక గ్రామంలో వై.యస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ ఆలమూరు మండల కన్వీనర్ తమ్మన శ్రీనివాస్ ఇంటి వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే, కొత్తపేట నియోజకవర్గ వై.యస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడారు. గెలుపును ఆస్వాదించడం అందరూ చేస్తారని, దానిని మేము కూడా స్వాగతిస్తున్నామని, ప్రజాస్వామ్యంలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చుతామని, అధికారం ఇస్తారని కూటమి నాయకులు అది మరచి అధికారం వచ్చింది కదా అని గ్రామాలలో శిలాఫలకాలు ధ్వంసం చేయడం, బాణాసంచా బాంబులు వై.యస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల గృహాల్లోకి వేసి వారి కుటుంబాల్లో స్త్రీలు, చిన్నపిల్లలను భయభ్రాంతులకు గురి చేయడం చేస్తున్నారని, ఏదైనా మితిమీరితే ప్రమాదం అని గుర్తెరగాలని చిర్ల హితవు పలికారు.
అందరికీ నమస్కారం. గడిచేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరి ఏదైతే కూటమి విజయం సాధించడం, దానికి సంబంధించి ఆ పార్టీ వాళ్ళు మరి ఏదైతే ఊరేగింపులో లేదా దాన్ని మరి కార్యక్రమాలు చేసుకోవడం మాకు మాకేం అభ్యంతరకరం కాదు. గెలిచేటువంటి గెలుపుని వారు ఆస్వాదించడానికి మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ ప్రజలు అధికారం ఇచ్చేటువంటిది ఉన్నటువంటి ప్రజానీకానికి న్యాయం చేయమని, ఐదు సంవత్సరాల్లో మీరు కష్టపడి పనిచేసి వారి ఆకాంక్షల మేర మీరు పనిచేయాలనే ఉద్దేశంతో ప్రజలు ఓట్లు వేస్తూ ఉంటారు. కానీ కొత్తపేట నియోజకవర్గంలో ఐదు సార్లు పోటీ చేస్తే నేను మూడు సార్లు గెలిచాను. ఎప్పుడు కూడా ఊరేగింపులు కూడా పెట్టాల. కానీ ఈరోజు ఏదైతే కొత్తపేట నియోజకవర్గం చెవుళ్ళంక గ్రామం, ముఖ్యంగా మరి మా మండల కన్వీనర్ కన్వీనర్ గారి ఇంటి తమ్మన శ్రీనివాస్ గారు వారి ఇంటికి వచ్చి మరి ఏదైతే మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క బాంబులన్నీ కూడా ఇంట్లో వేయడం, లేదా ఎవరైతే ఆడవాళ్ళు ఇళ్ళలో ఉన్నారో ఇంట్లో పిల్లలు ఉన్నారని చెప్తే వారిని కూడా భయభ్రాంతులకు గురి చేయడం, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే గతంలో మరి చేసినటువంటి పనులు శిలాఫలకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ధ్వంసం చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలకు ఒడిగడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మరి ఏదైతే అమ్మవారి గుడి, దుర్గమ్మ తల్లి గుడి దగ్గర వేసిన శిలాఫలకాలు కానీ, లేదా ఉన్నటువంటి ఇతర అభివృద్ధి కార్యక్రమాల దగ్గర ఉన్న శిలాఫలకాలు కానీ మరి అన్నీ కూడా ఈ రకంగా ధ్వంసం చేసే కార్యక్రమానికి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి మరి పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మరి ప్రేరేపించే కార్యక్రమం చేస్తున్నారు. నేను అడుగుతున్నా ఈ సందర్భంగా, మీరు ప్రజల కన్నా వివరించండి, మీరు ధ్వంసం చేయడానికే వచ్చారా లేదా ప్రజల యొక్క ఆకాంక్షల మేర పనిచేయడానికి వచ్చారా?
మేము సామరస్యంగా ఉన్నామంటే దానికి కారణం మీరేదో గెలిచిన ఉత్సాహంలో ఉన్నారు, మా వాళ్ళు ఏదో నిరాశలో ఉంటారు. సరే, వారి కార్యక్రమాలు ఏమైనా చేసినప్పటికీ కూడా మనమే ఒకటి రెండు అడుగులు వెనక్కి తగ్గి వెళ్దాం అనేటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉంటే కొన్ని గ్రామాల్లో ఇబ్బందులు లేవు, కానీ కొన్ని కొన్ని గ్రామాల్లో ఇట్లాంటి విధ్వంసకరమైన కార్యక్రమాలకి మరి ఒరిగట్టేటువంటి కార్యక్రమాలు మరి మీరు చేస్తూ మరి హింసని ప్రేరేపించేటువంటి విధంగా మీ యొక్క కార్యక్రమాలు మీ చర్యలు ఉన్నాయని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ ఉన్నా. మరి ఏది ఏమైనా ఎన్నికలు సహజం, ఎన్నికలు జరగడం జరగడం సహజం, ఎన్నికల్లో ఎవరో ఒకళ్ళే గెలుస్తారు, గెలుపోటములు సహజం. కానీ ఈ రకంగా ఉన్నటువంటి కార్యకర్తల యొక్క ఇళ్ల మీద పడి అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలతో మొన్న ఒక గ్రామంలో మరి ఏదైతే ఒక గర్భిణీ స్త్రీ ఉన్న ఇళ్లలో కూడా మీరు నాటు బాంబులు లేదా ఉన్నటువంటి ఈ బాణసంచ వారి ఇళ్ల మీద వేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఆడవాళ్ళు వస్తూ ఉంటే వారిని మీకు పిల్లలు ఉంటే లోపల తీసుకెళ్ళి పెట్టండి అని చెప్పి ఈ యొక్క జువ్వలు కానీ లేదా ఈ బాణసంచ కార్యక్రమాలు కానీ వాళ్ళ ఇళ్ల మీద వేసి మరి ఈరోజు ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురయ్యేటువంటి విధంగా మీ యొక్క కార్యక్రమాలు ఉన్నాయని మరొకసారి మీకు తెలియజేస్తున్నా, హెచ్చరిస్తూ ఉన్నా. మరి ఎక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ముట్టుకున్నా తగిన మూల్యం చెల్లించుకుంటారో, చేతులు ముడుచు కూర్చోం. కానీ మూడు సార్లు మేము గెలిచినప్పటికీ కూడా మీరు గెలిచినప్పుడు దాన్ని మీరు ఆస్వాదించడంలో మాకు అభ్యంతరం లేదు. కానీ ఇలా హింసకు ప్రేరేపించేటువంటి కార్యక్రమాలు చేయడం కానీ లేదా ఈ చెవులం గ్రామంలోనే కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వ యొక్క ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేసే విధంగా మీ యొక్క కార్యాచరణ ఉంది అంటే మీరు మరి ఏ రకంగా మిమ్మల్ని అభివర్ణించాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. కాబట్టి ఎప్పటికైనా ఇటువంటి కార్యక్రమాలకు స్వస్తి పలకండి. అదేవిధంగా మరి ఏదైతే ఉన్నటువంటి కానీ ఒకరు చేసే కార్యక్రమాల వల్ల చెడ్డ అందరికీ వచ్చే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేసేటువంటి వారిని, హింసని ప్రేరేపించేటువంటి విధంగా కార్యక్రమాలు చేసే వారిని మరి వారు కూడా వారించుకుని, వారి నాయకులు వారించుకుని తగిన విధంగా ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. అదేవిధంగా మరి ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని సమయం పాటించమని కోరుతున్నా, తప్పనిసరిగా మరి ఏదైతే నిజం గడప దాటే ముందు అబద్ధం ఊరు చుట్టూ వస్తుంది అనేటువంటిదే ఎన్నిక. కాబట్టి నిజమేంటో ప్రజలు నెమ్మదిగా తెలుసుకుంటారు, ఇబ్బంది ఏమీ లేదు. ఎక్కడ ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా అండగా దండగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులంతా కూడా మరి అండగా ఉంటాం. తప్పనిసరిగా వీటిపై జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి లీగల్ సెల్ టీమ్స్ వేశారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పటికి కూడా.